బెంగళూరులోని కొన్ని బేకరీల్లో కేకులను పరీక్షించగా 12 రకాల కేకుల్లో క్యాన్సర్ను కలిగించే కారకాలున్నట్లు గుర్తించినట్లు కర్ణాటక రాష్ట్ర ఆహార భద్రతా నాణ్యతా శాఖ షాకిచ్చింది. వాటిలో వాడే రంగులు ప్రమాదకరమని తెలిపింది. కేకుల తయారీలో ఆహార భద్రత, నాణ్యతా ప్రమాణాల్ని పాటించాలని బేకరీలకు అధికారులు హెచ్చరించారు. క్యాన్సరే కాకుండా శారీరక, మానసిక అనారోగ్యాలకు కారణమవుతాయని తెలిపారు. ఈ సమాచారంతో cake ప్రియుల్లో కలవరం ఏర్పడింది. అందరూ కూడా ఎప్పుడో ఒకసారి కేకును తినేవారే. రెడ్ వెల్వెట్, బ్లాక్ ఫారెస్ట్ సహా అనేక కేకులు ఆకర్షణీయంగా ఉండేలా పలు రంగులను కలుపుతారు. ఈ కృత్రిమ రంగుల వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కృత్రిమ రంగులను వాడకూడదని, ఆరోగ్య సూత్రాల్ని పాటించాలని పలుమార్లు దుకాణ యజమానులు హెచ్చరించినా వాటిని బేఖాతరు చేస్తున్నారని ఆహార భద్రతా అధికారులు తెలిపారు. చాలా కేకుల్లో cancer కారకాల్ని అధికారులు గుర్తించారు. ప్రధానంగా రెడ్ వెల్వెట్, బ్లాక్ ఫారెస్ట్ కేకుల్లో ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ప్రతి నెలా ఆహార పదార్థాల్ని పరీక్షలకు పంపించి నివేదికలు తెప్పించుకుంటామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు చెప్పారు. హోటల్, బేకరీల నుంచి శాంపిల్స్ను సేకరించి తనిఖీలు చేస్తామని అన్నారు. ఆహారం నాణ్యతగా ఉండాలని, ఒకవేళ క్వాలిటీ లేకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని మంత్రి హెచ్చరించారు.